Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరుగుతున్న ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం కూడా సేద్య పెద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ మొదట ఏదో రైతు తెచ్చినట్టున్నాడు కోడలు అయితే. ఎన్ని పళ్ళ కోడలు ఇవి? నాలుగా? ఏ ఊరు మనది? డోకూర్. డోకూర్, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు? బాలరామ్. బావోతా పని? ఏ ఏం రేట్ ఆంజనేయులు ఇది? అరవై సిక్స్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు, అరవై ఎనిమిది వేలు. ఒకటే ఉందా ఇది? ఎన్ని అన్నీ వేసిందా కడలు గిట్లా? రీసెంట్గా కడలు కూడా వేసిందంటే. ఎటు సైడ్ పోతుంది? రెండు వంకలు పోతుందట ఫ్రెండ్స్. ఎటు సైడ్ ఎక్కువ పోతుంది? రైట్ సైడ్ ఎక్కువ పోతుందట, టూ సైడ్ కూడా పోతుందట. రామాపురం, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా, ఆంజనేయులు. ఒకటే ఉందా నీతోనా? ఒకటే చేసిన నెంబర్ చెప్పు సార్ నీది. Nine one double seven nine five zero five two one. Friends, ఎవరికైనా అవసరం అయితే మరి సేల్ కాకుంటే ఈ ఆంజనేయులను కాంటాక్ట్ చేయొచ్చు. వ్యాపారం చేస్తుంటారు వీళ్ళు. ఏం రేట్ ఇది కూడా? హలో, నేను అదెంత అంటే సిక్స్టీ ఫైవ్ థౌజండ్. వాళ్ళు ఎంత అడుగుతున్నారు? యాభై ఐదు వేలు. ఎటు సైడ్ అవుతుంది? రెండు దిక్కులు అవుతుంది. ఏ ఊరు మనది?
అసలు కదులుతారే రెండు గంటలు అయినా ఈయన
జడ్చర్ల, మహబూబ్నగర్ జిల్లా. రెండు సైడ్లో అవుతాట. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. నీవెంత అన్నావు మరి ఫైనల్ వాళ్ళతోనా? ఫ్రెండ్స్, ఈడ కూడా సేద్య పెద్దలు ఉన్నాయి. ఇటు రేట్ ఏందో చూద్దాం. శివ, ఓ శివ, ఎట్లా ఇవి?
లక్ష పదివేలు చెప్తున్నారు friends, one lakh ten thousand. ఒకటే జత ఉందా? ఊరేది మనది? తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. వన్ లాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. గ్యారంటీ పని పని అయితే గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే రెండు బాబన్ పాషా. నెంబర్ చెప్పు సార్ నీది. Double nine six three five two four two eight three. Friends sale కాకుంటే మరి మాట్లాడుకోవచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. రెండు బాపన్ పాష ఎద్దులు. మార్కెట్ అయితే ఫుల్ హెవీగా ఉంది. రైతులు వ్యాపారస్తులతో దేవరకద్ర మార్కెట్ అయితే కిటకిటలాడుతుంది.
ఈ పొద్దు కిటకిటలాడుతుంది అను, కిటకిటలాడుతుంది అను, జబర్దస్త్ ఉందిలే.
ఎట్లుంది మార్కెట్? ఎన్ని ఎన్ని నెలల ఇట్లా లేక మార్కెట్ ఈరోజు బాగుంది?
ఈ రోజు బాగుందిలే. రెండు మూడు నెలలు అయిలే, రెండు మూడు నెలలు అయిలే.
బాగుందా? రెండు మూడు నెలల నుంచి లేదు, ఈరోజు బాగుంది అని చెప్తున్నారు మార్కెట్. నువ్వేం తెచ్చినావు మరి? రెండు ఎద్దులు తెచ్చిండంట. మరి ఎట్లుంటాయి రేటు ఇవి?
ఈ లాస్ట్ మాట తొంభై ఐదుకి అయితే తొంభై బిడే.
లాస్ట్ రేటు ఇచ్చే రేటు నైంటీ ఫైవ్ థౌజండ్ అయితే ఇస్తారట. తిరుమలయ్య, కొత్తపల్లి, వనపర్తి, ఇది నారాయణపేట జిల్లా.
ఇట్లా వాళ్ళు లెక్క చూసుకో ఎద్దులని. మన నాన్న గ్యారెంటీ ఉన్నాయిలే.
గ్యారంటీ పని? నెంబర్ చెప్పు అయితే.
ఎనిమిది మూడు ఏడు నాలుగు ఐదు రెండు ఎనిమిదిలు ఆరు మూడు సున్నా.
ఎనిమిది మూడు ఏడు నాలుగు ఐదు రెండు ఎనిమిదిలో ఆరు మూడు సున్నా.
ఏయ్
ఫ్రెండ్స్ ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు అట్లా
ఏమా ఇస్తే లేదా?
నాకు
ఇక్కడ ఇక్కడ ఎట్లా రేటు? ఒకటి ముప్పై ఐదు అంట ఫ్రెండ్స్. ఇవి one lakh thirty five thousand చెప్తున్నారు. ఒకటే జత ఉందా? ఐదు ఉన్నాయంట మొత్తం.
ఏ నంబర్ చెప్పు అన్నకి.
అవేంత?
అవి ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
అవి ఒకటి ఇరవై ఐదు అంట ఫ్రెండ్స్. అవి నెంబర్ మరి వెరీ నాకు నెంబర్ అయితే తెలియదు అంట ఫ్రెండ్స్. మరి మూడు ఉన్నాయా ఫ్రెండ్స్? ఇక్కడ మూడు ఉన్నాయి. ఈ రెండు జత. ఈ వీటికి ఎంత ఫస్ట్? ఫ్రెండ్స్ ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. One lakh ten thousand. Guarantee పని?
బండి కడతావా ఏం కడతావా కట్టుకొని డబ్బులు తెచ్చు.
అన్ని పనులకైతే ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి అవతలది అడిగిరా వీటిని ఎవరన్నా? మరి ఎట్లా అడుగుతున్నారు?
ఇవి అడుగుతూరు పటేల్, తొంభై కడుతురు, లక్ష లోపల ఏమన్నా చెప్పంటారు.
తొంభై వేలకు అడిగేటోళ్ళు అడుగుతున్నారట, లక్ష లోపు చెప్పని అంటున్నారట. మరి నువ్వెంత ఫైనల్?
పైన అడిగితే ఇస్తానా, పైన అడిగితే ఇస్తానా.
లక్ష పైన అయితేనే ఇస్తావు, లేకుంటే లేదు. ఇదే ఒక్కటే ఎక్కడ అవుతుంది మరి?
అది రెండు దిక్కులు అవుతుంది. అది యాభై చెప్పిన దాన్ని.
యాభై ఐదు వేలు అట, రెండు సైడ్లు అవుతాయట ఫ్రెండ్స్. మరి మన ఊరేది?
మన వీరారం మద్దూరు మండల్
వీరారం, మద్దూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు? కృష్ణ.
Krishna.
Number చెప్పు సార్ నీది.
Nine three nine two seven two triple three five.
Nine three nine two seven two triple three five. Friends, ఎవరికైనా అవసరం అంటే వ్యాపారం చేస్తుంటారు. ఒక ఎనీ టైం రెండు జతలు అయితే ఉంటాయి. మరి ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోండి.
బాబు
దగ్గర ఒకటి పది.
ఏ నోరు తెరిచినా
ఈ ఎద్దులు తీసుకుంటే
తీసుకున్నారా? ఇవి కొన్నారా? ఎట్లా కొంటారు?
ఇది ఒకటి అరవై ఒకటి.
ఇది ఒక్కటే అరవై ఒక్క వెయ్యి కొన్నారు.
ఇది ఒకదాని లేదు,
అదేం కొనలేరా? ఒకటే దాన్ని సిక్స్టీ వన్ థౌజండ్ కొన్నారట. ఏ ఊరు మీది?
అది ఉట్కూరు
ఉట్కూర్, నారాయణపేట జిల్లా. బిజ్వారం ఎట్లా? బిజ్వారం కదా,
కూలిపోయింది అది.
ఉట్కూరుకు పోయిందా? నువ్వు కొన్నావా? ఈయన
మేమే కాదు, మీ నేనేను.
నువ్వు కొనా, ఈయన కొన్నాడా? మళ్ళీ అట్లా చెప్పు. ఆయన నేనంట రైతు, ఉట్కూరు, నారాయణపేట జిల్లా.
రావాలి ముందు. అతను ఏమను కొడుకు పోవడం దీని కాదు. ఇప్పుడు పైసలు చెప్పైతే
ఈ జత ఏం రేటు ఉండవు ఇప్పుడు? ఒక లక్ష పదివేలు చెప్తున్నారు friends. One lakh ten thousand. బాగోతాయి పని? బండి గిండి అన్నీ ఇంటికి వచ్చి పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. ఆడ లాస్ట్ మీదేనా అది జత? ఇవే? ఏ ఇవి తూర్పువి కాదు. నెంబర్ చెప్పు ఒకసారి, నెంబర్ చెప్పు. Seven zero one three double five zero two eight three. ఊరేది మనది? సామన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? అనిల్. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే పని ఊరికొచ్చి పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఇక్కడ కూడా ఏవో సేద్య పెద్దలు ఉన్నాయి, వీటి ధర ఏందో చూద్దాం. మరి ఏం రేట్ ఇవి ఫ్రెండ్స్? ఒక లక్ష ఇరవై వేలు అయితే రేట్ చెప్తున్నారు. One lakh twenty thousand. మనదే ఊరు? బిజ్వారం, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. హెవీ బిగ్ సైజ్ ఉన్న ఎద్దులు అయితే. ఏం పేరు నీ పేరు? సంజీవ. గ్యారంటీ పని? ఆడి బండి అన్ని ఫుల్ గ్యారంటీ అట. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? లక్ష రూపాయలు అయితే అడుగుతున్నారట. ఫైనల్ నువ్వెంతలు ఉన్నావు మరి? వన్ లాక్ టెన్ థౌజండ్ అయితే ఫైనల్ ఇస్తారట. నెంబర్ చెప్పు సార్ నీది. Eight four six five zero double one two six nine. కోడే ఉందా? అవతల ఉందా?
యువతల కోడే కూడా ఉందంట ఇల్లదే. మరి ఇంటికాడ కూడా ఈ కోడే ఎన్ని పళ్ళు? ఇది ఆరు పళ్ళ కోడేనంట. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులు పోతుందట. ఇంటికాడ కూడా ఉన్నాయంట. మళ్ళీ అవసరం అయితే వ్యాపారమా? వ్యాపారం చేస్తాడట. నెంబర్ చెప్తేగా నచ్చితే కాంటాక్ట్ చేయండి. మరి
మళ్ళీ అయిపో బండికి వేయాలి.
అరే పోతావా పోవనా, గడం కట్టాలా దాన్ని.
సార్ బాగున్నా.
బాగున్నా? ఎన్ని తెచ్చినావు?
ఈ రెండు ఈ రెండు ఆ రెండు ఆరు తెచ్చిన.
ఆరు తెచ్చినావా మొత్తం? ఈ రెండు ఈ రెండు ఈ రెండు. చెప్పు రేటు చెప్పేవి.
లక్ష ముప్పై లక్ష ముప్పై ఇవి.
అక్కడ పో, అట్లా పో. లక్ష ముప్పై చెప్తున్నావు. అడిగిరా?
లక్ష పదిహేను అయితే ఇస్తా ఇస్తా.
లక్ష పదహైదుకి అయితే ఇస్తావు. అంత రేటునా? అంత రేటునా ఎద్దులు?
అవు
తక్కువ లేవా రేట్లు?
అవి తొంభై ఐదు చెప్పిన తొంభైకి అయితే ఇస్తా. అవి సెల్కో సెల్కోలో లేకుండా గడం కొట్టుకో.
ఇవి తొంభై ఐదు. సెల్కోల లేకుండా గడెం పోతాడట. తొంభై ఐదు వేలు చెప్తున్నాడు. లాస్ట్ తొంభై వేలు అయితే ఇస్తాడట. ఇవి
అవి లక్ష ముప్పై చెప్పిన
లక్ష ముప్పై చెప్పి ఎంతకు వస్తాయి?
లక్ష ఇరవై అయితే ఇస్తా,
లక్ష ఇరవై అయితే ఇస్తావు, లేకపోతే లేదా?
లేకపోతే లేదు. గ్యారంటీ లేకపో పని పోకపోయినా ఓ పాస్ కొట్టుకుంటా.
యాభైనా?
యాభైనా నాది చిత్తనూరు
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
అంజన్న, వడ్డీ అంజన్న.
వడ్డే అంజాన్. అవి ఇవి వ్యాపారం చేస్తుంటారు.
పోంది ఓ పాస్ కొట్టుకుంటా, పొడిచేలో ఓ పాస్ కొట్టుకుంటా.
ఊరికొచ్చి పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు నాలుగు రెండు సున్నా ఆరు ఏడు.
తొమ్మిది ఆరు నాలుగు రెండు సున్నాలు నాలుగు రెండు సున్నా ఆరు ఏడు. ఫ్రెండ్స్, మరి వడ్డే అంజన్న, మరికల్ మండల్, చిత్తనూరు, నారాయణపేట జిల్లా.
ఒకటి ఇరవైకి అమ్మేసిన పోయినాయి, ఒకటి ఇరవై పోయినాయి.
పోయినాయి కూడా అంట. ఏ ఊరు వాళ్ళు కొన్నారు?
ఉందాలో
ఉంద్యాల వాళ్ళు కొన్నారంట. ఒకటి ఇరవైకి ఇప్పుడే వన్ లాక్ ట్వంటీ థౌజండ్ పోయినాయంట ఇవి. వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి.
ఏ రేట్లు ఇంక ఎక్కువనే, అంగడికి ఇంత ఎక్కువనే రేటు, అంగడికి ఇంత ఎక్కువనే.
ఏమట్లా
ఏంటి అట్లనా? ఎడ్లు దొరుకు
ఈ కోడె ఎట్లా? కోడేనా ఇది? ఎన్ని పళ్ళు? నాలుగు పళ్ళే ఉందా? ఎటు సైడ్ పోతుంది? రెండు సైడ్లు పోతుందట. నాలుగు పళ్ళ కోడే. రేట్ ఎంత? యాభై రెండు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత? నలభై ఐదు వేలు అడుగుతున్నారట. ఫైనల్ ఎంత వస్తుంది? నలభై ఎనిమిది వేలు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు ఒకసారి. Six two eight one six five eight three zero four. ఊరేది మనది? మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. రవికుమార్వి. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకో. ఇవి నీవేనా? ఇవి ఎట్లుంటాయి? ఇవి ఎంత రేటు? ఇవి లక్ష పదివేలు అయితే ఇవి చెప్తున్నారు. One lakh ten thousand.
చెప్పినావుగా నెంబర్ అయితే, అవసరం అయితే మాట్లాడుకో. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.